Hi, hello, good evening అందరికీ కూడా. మీ పర్సన్ అంటే సరే, ఫస్ట్ కంటెంట్లోకి వెళ్ళే ముందు కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ చేయండి. అండ్ హైప్ చేసి పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి. గట్లనే నేను చెప్పేది general reading, not a personal reading. Personal reading కావాలనుకుంటే కనబడే నెంబర్కి కాల్ ఆర్ వాట్సాప్ చేయొచ్చు. మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోవచ్చు. గట్లనే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్లీజ్ సబ్స్క్రైబ్, సబ్స్క్రైబ్, సబ్స్క్రైబ్. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరూ లైక్ చేస్తున్నారు, జస్ట్ కింద హైప్ అని వస్తుంది. మీరు లైక్ చేయగానే హైప్ అని వస్తుంది, పాయింట్స్ ఇస్తారు, పాయింట్స్ కూడా ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్లనే నేను చెప్పేది బోత్ ఆఫ్ you అందరికి వర్తిస్తుంది, మేల్ ఆర్ ఫీమేల్ అందరికీ వర్తిస్తుంది. వీళ్ళకి ప్రత్యేకంగా వర్తిస్తుంది, వాళ్ళకి ప్రత్యేకంగా వర్తిస్తుంది అని రూల్ ఏమీ లేదు, అందరికీ వర్తిస్తుంది. లవర్స్కి కావచ్చు, భార్యాభర్తలకి కావచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, అదర్ మీ ఎవరైనా థర్డ్ పార్టీ కావచ్చు, వాళ్ళకి మీరే థర్డ్ పార్టీ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. టైమ్లెస్ రీడింగ్ అందరికీ వర్తిస్తుందండి. ఆడ మగ తేడా ఏమీ లేదు, అందరికీ కూడా వర్తిస్తుంది. ఓకేనా? అయితే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎట్లున్నారు, మరి ఏ రకంగా ఉన్నారు? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో సంతోషంగా ఉన్నారా, హ్యాపీగా ఉన్నారా, సాడ్ మూమెంట్స్ ఫేస్ చేస్తున్నారా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి మీ పర్సన్ ఎట్లున్నారు, మరి ఏ రకంగా ఉన్నారు? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఏ రకంగా ఉన్నాడో చూద్దాం మరి. ఓకేనా? అండ్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు ప్రజెంట్, మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు? ఓకేనా? Thank you universe, thank you God, thank you angels. Om నమః శివాయ. Super. Eight of swords, knight of swords, okay, super. Me person third party సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు?
చూద్దాం మరి, ఓకేనా? బాటమ్ ఆఫ్ the deck కూడా చూద్దాం. Page of wands, bottom of the deck. అయితే మీ పర్సన్ వచ్చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కట్టిపడేసిన సిచ్యువేషన్లో ఉన్నారు. కొందరైతే ఆ సిచ్యువేషన్లో నుంచి బయటకు రాలేకపోతున్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్లో బయటకు రాలేకపోతున్నారు. కట్టిపడేసిన సిచ్యువేషన్లో ఉన్నారు. ఎట్లా అంటే కళ్ళకు గంతలు కట్టుకున్నట్టు ఉన్నారు. అంటే ఏం చూసినా చూడకపోయినా థర్డ్ పార్టీ ఏం చేసినా కానీ మీ పర్సన్కి కనిపించలేని స్టేజ్లోనైతే మునిగిపోయి ఉన్నారు. అంటే వాళ్ళంతా బాధపడుతున్నారు, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. మేబీ మీ పర్సన్కి బ్లాక్ మ్యాజిక్ లాంటి గట్రా మన్ను మసడం అట్లా ఉండొచ్చు, ఇంకేదన్నా కూడా కావచ్చు. అట్లాంటి సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ ఉన్నారనే చెప్పుకోవచ్చు. అండ్ నైట్ ఆఫ్ సోర్డ్స్ అంటే మీ పర్సన్ అక్కడ గొడవ పడుతున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కానీ అక్కడ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో, థర్డ్ పార్టీ మీకు ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ ఇక్కడ భార్య కావచ్చు, అదర్స్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, క్లైమ్ అయిన వాళ్ళు క్లైమ్ చేసుకోండి వెంబడే కావచ్చు, మీ దగ్గరికి రానివ్వడానికి సిద్ధంగా లేరు. అర్థమవుతుందా? వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు, సంతోషంగా ఉండాలనుకుంటున్నారు. వాళ్ళు మాత్రమే నేను ఉండాలి, నేను ఉండాలి, నేను మాత్రమే హ్యాపీగా ఉండాలి, మిగతా వాళ్ళందరూ నష్టపోవాలనుకుంటారు చూడండి, గసంటోళ్ళు అన్నమాట. అసొంటోళ్ళు వాళ్ళు చెడిపోయినా పర్వాలేదు, ఎదుటోళ్ళు బాగుపడద్దు అనే లక్షణాలు ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారులేండి. అట్లాంటి వాళ్ళకు మనము ఎంత దూరంగా ఉండాలనుకున్నా ఏదనుకున్నా అట్లాంటి వాళ్ళు అట్లనే మనకు సంతోషాన్ని మిగిల్చారు, వాళ్ళు సంతోషంగా ఉండరు. అట్లుంటుంది అనమాట. అయితే మీ పర్సన్ అయితే కొంతమంది పర్సన్స్ ఏమనుకుంటే ఏదైనా చేసి అయితే మీ దగ్గరికి రావాలని ఆలోచనలో ఉన్నారు. అర్థమవుతుందా? ఎందుకంటే మిమ్మల్ని ఇంత ఏడిపించుకుంటున్నారు. నిద్రపోగలిగిన వాళ్ళు రేపు వాళ్ళు ఏంటంటే నిద్ర పోవాలనుకున్నారు, నిద్రపోలేకపోతున్నారు. అంటే నిద్ర వచ్చిన ఎట్లా అంటే స్లీప్లెస్ నైట్స్, సపరేషన్స్ అండ్ బాధపడుతున్నారు. దూరమైన క్షణాలను గుర్తు తెచ్చుకుంటున్నారు, బాధపడ్డ క్షణాలను గుర్తు తెచ్చుకుంటున్నారు, ప్రతి ఒక్క దాన్ని కూడా గుర్తు తెచ్చుకుంటున్నారు అట్లనమాట. అండ్ సోల్మేట్ కనెక్షన్, కొంతమంది కర్మబంధం ఉందండి. కర్మ అనేది రిమూవ్ అయ్యి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. ఇక ఆ కర్మ ఎప్పటిదాకా ఉంటుంది అని అంటే నేను చెప్పలేను, కానీ కర్మనైతే ఫేస్ చేస్తున్నారు. ఆ కర్మబంధం అయితే రిమూవ్ అయ్యి మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ అయితే రావాలి. ఓకేనా? ఆ కర్మబంధము అని అంటే మీ లైఫ్లో మీకు సోల్మేట్ కనెక్షన్ ఉంది మీ పర్సన్తో. ఇట్లాంటి ఎన్ని జరిగినా థర్డ్ పార్టీ దగ్గర కట్టిపడి పడేసిన సిచ్యువేషన్ కావచ్చు, థర్డ్ పార్టీ దగ్గర గొడవలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, థర్డ్ పార్టీ రానియకపోవచ్చు, ఇంకేదైనా కావచ్చు. తన ప్రపంచంలో థర్డ్ పార్టీ సంతోషంగా ఉంచుకోవాలి, తన సంతోషంనే చూసుకోవాలనుకుంటుంది, సంతోషంగా ఉండాలనుకుంటుంది. అండ్ మీ దగ్గరికి రానియద్దు. కానీ కొంతమంది పర్సన్స్ అయితే మొండితనము గట్టితనము చేసుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, వస్తారు.
అండ్ వస్తారు. కొంతమంది దీంట్లో సంతోషం ఏంటంటే సోల్మేట్ కనెక్షన్ ఉంది. మీకు మీ పర్సన్కి సోల్మేట్ కనెక్షన్ అన్నది ఉంది కాబట్టి మీ పర్సన్స్ ఖచ్చితంగా మీ దగ్గరికి అనుకుంటారు, తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, ఇంకేమన్నా కూడా అంటే జరగచ్చు, ఇంకేమన్నా ఇష్యూస్ కూడా జరగచ్చు. కానీ ఈ సోల్మేట్ కనెక్షన్ అంటే ఏంటంటే మీరు ఎన్ని అనుకున్నా ఎన్ని చేసుకున్నా కర్మబంధం అనేది ఒకటి ఏడ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ కర్మకైనా సరే ఆ సోల్మేట్ కనెక్షన్ అనేది కర్మబంధం. అది దైవ నిర్ణయం, మీరు నేను డిసైడ్ చేసింది కాదు. ఖచ్చితంగా సోల్మేట్ కనెక్షన్ ఉంది కాబట్టి పడి ఏడవాల్సిందే, రావాల్సిందే, తప్పదనమాట. అది వెడ్డింగ్ కర్మబంధం ద్వారా అంటే ఎవరైతే మ్యారేజ్లోకి వెళ్తారు, లవ్లోకి వెళ్తారు. అదర్వైజ్గా ఈ సోల్మేట్ కనెక్షన్ అనేది ఎట్లుంటుంది అంటే దీనిపైన నేను వీడియో కూడా చేస్తాను. సోల్మేట్ కనెక్షన్ ఏంటంటే ఇప్పుడు మీ లైఫ్లో ఉండే వాళ్ళు వేరే లైఫ్లోకి అడాప్ట్ అయిపోయి వేరే లైఫ్లోకి వెళ్ళిపోయినా కానీ సోల్మేట్ కనెక్షన్ అంటే కర్మబంధం అనేది మీతోటే ఉంటుంది కాబట్టి ఆ వాళ్ళు ఏదో రకంగా ఏ రకంగానైనా కావచ్చు మీ లైఫ్లోకి అయితే ఎంటర్ అవుతారు. ఎట్లా ఎంటర్ అవుతారు? సంవత్సరాలు పట్టచ్చు, రోజులు పట్టచ్చు, వారాలు పట్టచ్చు, పట్టకపోవచ్చు, వాళ్ళని మీరు పెళ్లి చేసుకోకపోవచ్చు, వాళ్ళతో మీరు ఉండకపోవచ్చు, బట్ వాళ్ళు మాత్రం మీ లైఫ్లోకి అయితే ఎంటర్ అవుతారు అనమాట. దాన్నే సోల్మేట్ కనెక్షన్ అవుతారు. అంటే వాళ్ళు ఎక్కడి నుంచి అయినా సరే కర్మ బూమర్ అంటారు కదా, ఆ బూమర్ లాగా తిరిగి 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 మరి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వాళ్ళు ఎంటర్ అయిపోతారు. అట్లుంటుంది అన్నట్టు కర్మ అంటే అట్లుంటుంది. అది మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు, పెళ్లి చేసుకోవాలని రూల్ ఏం లేదు, పెళ్లి చేసుకోవచ్చు, పెళ్లి చేసుకోకపోవచ్చు, మీరు ఇంకో లైఫ్లో ఉండొచ్చు, వాళ్ళు ఇంకో లైఫ్లో ఉండొచ్చు, బట్ మీ లైఫ్లోకి మాత్రం పక్కా వస్తారు. వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా క్లైమ్ చేయండి. అండ్ వెడ్డింగ్ లైఫ్లో ఎవరైతే అన్హ్యాపీగా ఉన్నారో వాళ్ళైతే హ్యాపీగా మారే చేంజెస్ అయితే రాబోతున్నాయి ప్రజెంట్ సిచ్యువేషన్లో. అండ్ ఓవర్ థింక్ చేస్తున్నారు బాగా, ఓకేనా? బాగా ఆలోచిస్తున్నారు, బాగా ఓవర్ థింక్ చేస్తున్నారు. ఎందుకు అంటే బాగా అండ్ మ్యానిపులేట్ చేసుకుంటున్నారు, మీ గురించి గుర్తుకు తెచ్చుకుంటున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే వాళ్ళకు వచ్చిన థింగ్స్, థాట్స్ ఏవైతే ఉన్నాయో మీ గురించి నెగిటివ్గా ఆలోచించరు, నెగిటివ్గా ఎప్పుడు అనుమానంతో ఆలోచించరు, ఎప్పుడు అన్నది మీరు చూపించే ప్రేమని దాన్ని అంతగా తీసుకోలేరు. సో అట్లా అని చెప్పేసి వాళ్ళు ఏమంటారు, మెజిషియన్ ఒక ఇప్పుడు ఏంటంటే మీ నేమ్ కావచ్చు, మీ ఫోటో కావచ్చు చూసుకుంటూ మ్యానిపులేట్ అయితే చేసుకుంటున్నారు. కొంతమంది మీ నుంచి విడిపోయి కూడా సంతోషంగా లేరుండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఏమనుకుంటున్నారు, ఇంత సంతోషంగా ఉన్నారు అనుకుంటున్నారు, అట్లాంటివి ఏం లేదు. అర్థమవుతుందా? అండ్ కొంతమంది కొన్ని ఆఫర్స్ థర్డ్ పార్టీ దగ్గర ఉన్నారా మీ దగ్గర ఉన్నారా పాయింట్ పక్కన పెడితే కొంతమంది కొన్ని వద్దనుకుంటున్నారు, వదిలేయాలి, లీవ్ it అనుకుంటున్నారు, వదిలేద్దాం అనుకుంటున్నారు. చాలా బర్డెన్ ఫేస్ చేస్తున్నారు, ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు, సపరేషన్ ఫేస్ చేస్తున్నారు. జీవితం అంతా బాధనైనా, అసలు ఈ బాధతోటే బతకన్నా, లైఫ్ అంతా నాకు సపరేషన్స్ అయినా, ఇట్లాంటి నేను ఎంతకాలం ఫేస్ చేయాలని కొంతమంది అనుకుంటున్నారు. టూ ఆఫ్ సోర్డ్స్ కష్టపడుతున్నారు, బాధపడుతున్నారు. అటు మీరా వాళ్ళ అని అంటే చూజ్ చేసుకోలేకపోతున్నారు. లైఫ్ అంతా స్పాయిల్ అయిపోయింది, ఇప్పుడు నేనేం చేయాలన్నట్టుగా ఆలోచిస్తున్నారు. The tower, tower అంటేనే ఇంకా గొడవలు తెగేదాకా లాగుతున్నారు. అక్కడ ఈ మీ పర్సన్ ఎక్కడైతే ఉన్నారో, మీతోటి ఉన్నారా అక్కడ ఉన్నారా, అక్కడనైతే తెగేదాకా లాగుతున్నారు. తెగేదాకా లాగితే ఏమైతే తెగిపోద్ది. తెగిపోయినాక మళ్ళీ అతుకు పెడితే అతుకు అతికే కానీ ముడిపడదు. అట్లుంటుంది అనమాట సిచ్యువేషన్. ఓకేనా? క్లారిఫికేషన్ తీసుకుందాం. పేజ్ ఆఫ్ వాండ్స్. ఇక తొందరలోనే మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో తొందరలోనే రావాలి అని అనుకుంటున్నారు, బట్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇది క్లారిఫై. ఓకేనా? వన్ మోర్ క్లారిఫికేషన్ కావాలి నాకు. సో చూద్దాం. Three of one, three of cups, sorry, king of pentacles, seven of wands, sorry, five of wands, the chariot. మీ లైఫ్లో వట్టిగానే మీ లైఫ్ చిందరవందర అయిందని నేను చెప్పను. మీ లైఫ్ చిందరవందర కావడానికి కొంతమంది స్నేహితులు కావచ్చు, బంధువులే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, మీ లైఫ్ చిందరవందర కావడానికి అయితే కారణం అయితే అయ్యిర్రు. ఆ శివయ్య ఏది వట్టిగా చెప్పరు. ఏదైనా కావచ్చు, అట్లా జరిగింది. జరిగిన తర్వాత మీ పర్సన్కి ఎవరైతే ఉన్నారో బ్లాక్ మ్యాజిక్ కావచ్చు, గ్రీనరీ సిచ్యువేషన్ కావచ్చు, అట్లాంటి సిచ్యువేషన్లోకి అయితే మీ పర్సన్ అయితే వెళ్ళిపోయిర్రు. 7 5 ఆఫ్ వన్స్ గొడవలు, చిన్న చిన్న గొడవలు జరిగినాయి, పెద్ద పెద్ద గొడవలు జరిగినాయి. పెద్ద పెద్దగా అంటే టవర్ మూమెంట్స్ వచ్చినాయి, మీ లైఫ్లో వచ్చినాయి. మీ లైఫ్లో వచ్చిన మూమెంట్స్ సేమ్ కర్మ వాళ్ళు కూడా అనుభవించాలి కదా, అనుభవిస్తున్నారు. ఓకేనా? The chariot. Chariot అంటే మీ పర్సన్, మీకు సంబంధించిన వాళ్ళు మీ లైఫ్లో ఇంకా ఏమంటారు, వేరే వేరే వాళ్ళు దీంట్లో పుడకలేసే వాళ్ళు, పుల్లలేసే వాళ్ళు కూడా మీ లైఫ్లో ఉన్నారని మాత్రం గుర్తుపెట్టుకోరు. ఎవరిని అంత ఈజీగా నమ్మకండి లైఫ్లో. ఎందుకనంటే నమ్ముతేనే కదా, మనం నమ్ముతేనే కదా వాళ్ళు గొంతు కోసే ఛాన్స్ ఉంటుంది. నమ్మకురి, నమ్మడం మానేయరు ఫస్ట్. ఎదుటి వాళ్ళని నమ్మడం మానేయండి. ఎందుకంటే వాళ్ళు మనలో ఏంది వీక్ పాయింట్స్ తీసుకొని ఇంకో 10 మందికి పంచిపెట్టడానికి ప్రయత్నం చేస్తారే తప్పితే మనకి ఎప్పుడు కూడా ఎవరు కూడా హెల్ప్ చేయరు. సరే, మనం మంచి మాటనైతే చెప్పుకుందాం, తర్వాత డైస్ చేస్తా. ఎలా బ్రతకాలో తెలియక భయపడకు. ఎందుకంటే గూటి నుండి బయలుదేరిన పక్షికి కూడా తెలియదు దాని ఫుడ్ ఏడ దొరుకుతుంది అని చెప్పేసి. అర్థమవుతుందా? ఎలా బ్రతకాలో అని చెప్పేసి ఎప్పుడు బాధపడకు. అర్థమవుతుంది? లైఫ్లో ఎప్పుడు బాధపడకు. అది గూట్లకించి వెళ్ళేటప్పుడు దాని ఫుడ్ ఏడుందో దానికి తెలియదు, ఏడ దొరుకుతుందో దానికి తెలియదు, దాని గింజలు ఏడ దొరుకుతాయో దానికి తెలియదు, ఎక్కడ ఉంటాయని తెలియదు. అయినా ఎగురుకుంటూ పోతుంది కదా. జీవితం కూడా అంతే, ప్రయత్నించు, ప్రతిదీ సాధ్యమవుతుంది. అర్థమవుతుందా? నీ ప్రయత్నంలోనే అంతా ఉంది. నువ్వు ప్రయత్నం చేస్తే కాందంటూ ఏది ఉండదు. ఎవరి బంధం కోసమో ఎవరి ధనం కోసమో మనం పాకులాడే అవసరం లేదు, గుర్తుంచుకోరు.
మన మాట మన గుణం బాగుంటే అవే మన దగ్గరకు వస్తాయి. అవి ఏవైనా సరే, ఎంత తుడుంచులైనా సరే, ఎంత తోపులైనా సరే, ఎంత ఏవైనా సరే మన దగ్గరకు అచ్చుడే మన దగ్గరికి వస్తాయి. మన గుణము మన బంధం కోసం వాళ్ళే పాకులాడతారు, మనం పాకులాడాల్సిన అవసరం లేదు. ఇక నేను కర్మ గురించి చెప్తా. కర్మ ఎట్లా తిరుగుతుంది అక్క అని అంటే, కర్మ నీ స్థాయి, కర్మ నీ స్థాయి పెరగడం కోసం ఎదుటి వాళ్ళని తొక్కేయడం, ఎదుటి వాళ్ళపై నిందలు వేయడం తప్పు. నువ్వు చేసే తప్పులకు తప్పకుండా శిక్ష అనుభవించక తప్పదు. అదే కర్మ. అర్థమవుతుందా? నీ స్థాయి కోసం ఎప్పుడైనా సరే ఎదుటి వాళ్ళని మోసం చెయ్యకు. అర్థమవుతుందా? నీ స్థాయికి, నీ అవసరానికి ఏదైనా అనొచ్చు, నీ అవసరాలకు ఏదైనా అనొచ్చు. నువ్వు చేసేది ఏదైనా సరే దాంట్లో ఒక మంచి కార్నర్ అనేది ఉండాలి. అర్థమవుతుందా? ఆ కార్నర్ లేకుండా ఎవరిని మోసం చెయ్యొద్దు. అర్థమవుతుందా? మోసం చేస్తే ఆ కర్మ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆడదాని కన్నీళ్ళు వట్టిగా పోవని చెప్పినా కదా, ఆడదాని కన్నీళ్ళు, ఆడదాని ఉసురు వట్టిగా పోదు. అర్థమవుతుందా? ఇన్ కేస్ ఎవరైనా మీకు అన్యాయం చేసిరంటే ఆ కర్మ మీరు ఎవరికో, మిమ్మల్ని మీరు ఎవరినో బాధ పెట్టిర్రు అని అర్థం, గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? అట్లుంటుంది అన్నమాట మన ముచ్చట. ఇక నేను అంత పర్టిక్యులర్గా మీకు చెప్పింది అర్థమైందనే అనుకుంటున్నాను. జీవితంలో సుఖంగా ఉండాలంటే మూడు విషయాలు గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా సరే జరిగిన దాన్ని మర్చిపో. అర్థమవుతుందా? జరుగుతున్న దాన్ని గమనించు, జరగబోయేదానికి సిద్ధంగా ఉండు. అర్థమవుతుందా? జరిగిన దాన్ని మర్చిపో. మూడు విషయాలు గుర్తుపెట్టుకో. జరిగిన దాన్ని మర్చిపో, జరుగుతున్న దాన్ని గమనించు. ఏం జరుగుతుంది ఈరోజు, ఇవాళ ఎవరు నాతో ఎట్లా మాట్లాడారు, అసలు ఎవరు ఎట్లా ట్రీట్ చేస్తున్నారు, ఎవరు ఏమి ఇస్తున్నారు, ఎవరు మనకి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారు, ఎవరు ఎంత మనని రెస్పెక్టివ్గా చూసుకుంటున్నారు అన్న దాని గురించి ఆలోచించు. First thing. Next ఏం చేస్తామనంటే జరగబోయేదానికి, ఫ్యూచర్లో రాబోయేదానికి సిద్ధంగా ఉండు. ఈ రోజు నుంచే సిద్ధంగా ఉండు. అర్థమవుతుందా? ఓకేనా? ఇది మరి మన విషయం. నేను చెప్పిన దానికి మీకు రెజొనేట్ అయిందనే అనుకుంటున్నా. ప్రతిదీ కూడా క్లైమ్ చేసుకుంటారని అనుకుంటున్నా. ఎందుకనంటే మనోళ్ళు మరి చాలా ఇంటెలిజెన్స్ కదా. సరే క్లైమ్ చేసుకోండి. 1 2 5 నెంబర్ వరకు క్లైమ్ చేసుకోండి. 4 ఓకేనా? ఫస్ట్ ఫస్ట్ 4 పడ్డది. 2 క్లైమ్. 4 పడితే 444 అని క్లైమ్ చేసుకోండి. 2 మళ్ళీ 2 మళ్ళీ 2 222 క్లైమ్ చేసుకోకుండా సరే పడ్డది. మళ్ళీ 2 పడ్డది. 2 ఎనర్జీ ఈరోజు బాగా చూపిస్తుంది. 2 మళ్ళీ 2 1 మోర్ 4. ఈ 2 వాళ్ళు ఎవరు ఉన్నారబ్బా, వాళ్ళైతే రీడింగ్ తీసుకోవడానికి ప్రయత్నం చేయరు. మీకు ఏదో యూనివర్స్ మెసేజ్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తున్నట్టున్నారు. 3 2 4 3 2 4 3 4 2 3 ఏ పడుతుంది. 3 1 పడవా? 2 1 2 2 ఎనర్జీ బాగా వస్తుంది. 4 ఎనర్జీ కనిపిస్తుంది ఈరోజు. 3 ఎనర్జీ కనిపిస్తుంది. లెక్కలేదు, క్లైమ్ చేసుకోండి. 444 444 అని, 333 అని చెప్పేసి, 222 అని చెప్పేసి క్లైమ్ చేయండి. 1 ఒకటేసారి పడ్డదా చూసుకొని క్లైమ్ చేసుకోండి. 5 సూపర్, 5 అయితే పడ్డది. పడలేదు అనుకుంటున్నా, 5 పడ్డది. 555 క్లైమ్ చేసుకోండి. ఇంకా 1 పడని వాళ్ళు ఫీల్ అవుతారని చెప్పేసి శివయ్యని బ్లెస్ చేసుకుంటూ అడుగుతున్నా. 1 no 3 1 more 4. ఓకేనా? 3 4 2 లెక్కలేని అన్నిసార్లు పడ్డాయి. 222 333 444 అని క్లైమ్ చేసుకోండి. 555 అని చెప్పేసి క్లైమ్ చేసుకోండి. 1 ఒకటి పడలేదు. 1 ఎవరు కోరుకున్నారో మనకైతే తెలియదు. ఓం నమ శివాయ అని చెప్పేసి క్లైమ్ చేసుకోండి. ఓకేనా? Thank you all, bye. మళ్ళీ వీడియోతో మీ ముందుకు కలుస్తాను. కానీ లైక్ చేయడం, హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంత కష్టపడి మీకోసం వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు. ఎవరైనా సరే, ఎవరే కష్టాన్నైనా గుర్తించండి, ముందుకు తీసుకెళ్ళండి. చిన్న చిన్న వీడియోలకు వాళ్ళ చీర మంచిగా ఉందన్న, వీళ్ళ చీర నేను అనొద్దు కానీ వాళ్ళ చీర జారిపోయిందన్న, వాళ్ళ ఏమంటారు కదా, వాళ్ళ ఏమంటారు కదా, ఫ్యాషన్గా ఉన్నోడుకు ఏమంటారు కదా, చీర వేసుకున్నా, డ్రెస్ వేసుకున్నా, అది జారినా, అది మంచిగున్నా, అది మంచిగా లేకపోయినా, అది ఎట్లున్నా, ఏ రకంగా ఉన్నా అది ఓ పెద్ద వైరల్ న్యూస్. అర్థమవుతుంది. వాళ్ళు అన్నం తిన్నా, ముద్ద పెట్టినా, ముద్ద ఉంచినా, వామిటింగ్ చేసుకున్నా అది పెద్ద వైరల్. అర్థమవుతుందా? ఇంత కష్టపడి మీ ఎనర్జీస్ని ఒక అంచనా వేసేటోళ్ళకు ఇది వైరల్ కాదు, ఇది టాపికే కాదు, ఇది ముచ్చట కాదు. అర్థమవుతుందా? హైప్ చేసి ముందుకు తీసుకెళ్ళండి. అర్థమవుతుందా? ఎందుకనంటే ఒక బ్యాడ్, అందుకే చెప్తున్నా, చెడు స్ప్రెడ్ అయినంత ఈజీగా మంచి స్ప్రెడ్ కాదు. ఇదే లైఫ్. ఓకేనా? Thank you all, bye. మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎప్పుడు ఎల్లకాలం మనతో ఉంటారని కోరుకుంటూ ఆ శివయ్య బ్లెస్సింగ్స్తో మీకు కూడా అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you all, bye. మళ్ళీ వీడియోతో మీ ముందుకు కలుస్తాను. మీరు హైప్ చేసి పాయింట్స్ ఇచ్చి ఎట్లా ముందుకు తీసుకెళ్తారో నేను అట్లా కూడా డైలీ 3 టైమ్స్ అయినా మీకోసం వీడియోస్ పోస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. Thank you all, bye.